హాయ్ మాస్టర్, నమస్తే మాస్టారు. ఒరేయ్ జాండ్లపేట విన్నావా? ఈ వీడియోలన్నీ కూడా ఒరేయ్ జాండ్లపేట విన్నావా అనేది అది 100 ఎపిసోడ్లు దాటిన తర్వాత చెప్తాను. మాస్టారు, 5వ తరగతి మా మామయ్యలూరులో ఎర్రరాజుపల్లిలో జాయిన్ అయ్యాను మాస్టర్. ఎందుకంటే మా ఊర్లో 4వ తరగతి ఉంది కాబట్టి 5వ తరగతిలో మా మామయ్యలూరులో జాయిన్ అయినాను. జాయిన్ అయిన తర్వాత అక్కడ అడ్మిషన్ తీసుకొని మా ఊర్లో ఏమో 4వ తరగతి వరకు గోవింద పిల్లయ్యారు పాఠాలు చెప్పిన ఆయన. ఆయన దగ్గర చక్కగా 4వ తరగతి చక్కగా చదువుకున్నా. సో 5వ తరగతిలో సుబ్రహ్మణ్య పిల్లేరు, నాకు తెలిసి మీకు కూడా ఆ సుబ్రహ్మణ్య పిల్లేరు పచ్చికాపలం నుంచి వచ్చి ఎర్రరాజుపల్లికి వచ్చి చెప్తునేవాడు. చాలా మంచి టీచరు, బ్రహ్మాండంగా చెప్పాడు మాకు. ఆయన దగ్గర నేర్చుకుంటూ ప్రతి ఒక్క విషయాలు నీట్గా భయపడుతూ భక్తితో ఆయన చెప్పినట్టు చదువుకుంటూ ఆ ఒక్క సంవత్సర కాలంలో 5వ తరగతి అంటే 10 సంవత్సరాల వయసు మాస్టారు. మా బావ గంగిరెడ్డి, మా అక్క మొగుడు, మా అక్క పెదనాయన కూతురు. సో మా అక్క వాళ్ళ ఇల్లు దేశమ్మ గంగిరెడ్డి మా బావ వాళ్ళ ఇంట్లో చేరి మా అన్న మా బావ వాళ్ళ ఇంట్లో పెట్టి చదువుకోమని చెప్తే నేను ఎర్రమరాజుపల్లిలో 5వ తరగతి చదువుతుండగా మా బావ వాళ్ళకు కూడా నేను చేను కాడికి తోడుపోతూ, రాత్రుల్లో నీళ్ళు కట్టని పడిపోతూ, చేను కాడ అంత ఇంత పనులు చేస్తూ, నాకు తగిన పని అంతా నేను చేస్తూ చక్కగా పొలం పరిపాటు చేసుకుంటూ వాళ్ళు చెప్పినట్టు వింటూ, వాళ్ళ పాలు అమ్మేవాళ్ళు అప్పుడు పాల వ్యాపారం చేసేవాళ్ళు. ఆ పాల వ్యాపారం చేసేటప్పుడు పాల వ్యాపారం చేసే పనిలో కూడా కాస్త నేను హెల్ప్ చేస్తూ, మా బావ బండ్లలో తిరుగుతా ఉంటే ఆ బండ్లు గమనిస్తా చూడండి ఎలా తోలాలని, సో 2 వీలర్స్. సో ఈ విధంగా చక్కగా చదువుతుంటే నాకు ఏ రోజు కూడా 5వ తరగతిలో కూడా ఒక చిన్న దెబ్బ కూడా నేను తినలేదు టీచర్ దగ్గర. ఎవరి దగ్గర? సుబ్రహ్మణ్యం సార్, సుబ్రహ్మణ్య పిల్లయ్య సార్ దగ్గర కూడా ఒక్క దెబ్బ, ఒక తిట్టు కానీ ఒక దెబ్బ కూడా నేను తినలేదు. సో ఈ సోదంతా మాకెందుకు చెప్తున్నాను అనుకుంటాను మాస్టర్. మాస్టర్, మీది నాది చాలా మంచి అనుబంధం మాస్టర్. ఎందుకంటే నేను మా వైఫ్ ఇద్దరు కూడా మీకు శిష్యులం. సో మేడం మీరిద్దరూ మాకు గురువులు. ఇటువంటి అదృష్టం నాతో పాటు చదువుకున్న వాళ్ళలో ఎవరికి కూడా ఉండదు. నేనే అదృష్టవంతుడిని. కానీ ఇక్కడ అదే విధమైనటువంటి బాధ కూడా లోపల ఉంది మాస్టర్. ఇంతమంది నా క్లాస్మేట్స్ ఎంతోమంది, మీ దగ్గర చదువుకున్న వాళ్ళు ఎంతోమంది, మా అన్నదమ్ములు మా బంధువులు అందరూ కూడా ఒక స్థాయిలో ఉండి నేను ఒక్కడు మాత్రమే నేను నాశనం అయిపోయినాను, చెడిపోయినాను, ఏం సంపాదించిన అందరూ అంటుంటే ఇక మీ దాకా కూడా అది వస్తే నేను ఎందుకు చెడిపోయానని చెప్పాలి కదా మాస్టర్. కాబట్టి నేను ఎలాంటి చదువు చదివాను, ఎలా క్వాలిటీతో చదివానని వివరించడానికే ఈ వీడియోలు అన్నీ కూడా. కానీ మన దురదృష్టం విమానం మారి వస్తా ఉంటే అదృష్టం ఆటోలాగా ఆడే ఉంటే నేను ఏం చేయను మాస్టర్? అవి మళ్ళీ చెప్తాను మాస్టర్. బట్ 5వ తరగతిలో బ్రహ్మాండం చక్కగా చదువుకుంటూ మా మామయ్యలు ఏం చెప్తే అది చేస్తూ చదివాను. అక్కడ కొన్ని పాటలు గీటలు అన్నీ కూడా వింటూ నాకు కొద్దిగా ఉత్సాహం వచ్చింది మాస్టర్. అక్కడ మా గంగిరెడ్డి బావ అని చెప్పాను కదా, ఆయన చూసి నేను భయపడి చదివాను మాస్టర్. ఆయన వస్తానంటే ఏమన్నా అడుగుతాడేమో, ఎరా ఏం చదువుతున్నావు, చదివినావా లేదని. ఆయన ఒక టైలరు, చక్కగా కుడతాడు, బ్రహ్మాండమైన టైలర్ ఆయన. ఒకసారి ఎగాదిగా చూశాడంటే లేడీస్ కూడా ఆమెకి సరిపోయేటట్టుగా కొలత లేకుండా అట్లే కుట్టేవాడు. అప్పట్లో నంబర్ 1 టైలర్ ఆ ఏరియాలో, అంత మంచి పేరు ఉండేది ఆయన. ఆయన చనిపోయాడు, ఈ మధ్యకాలంలో చనిపోయాడు. సో ఆయన చూసి భయంతో కూడా నేను చదువుకున్నాను, ఎవరు భయం కాదు, ఆయన భయంతో మంచిగా చదువుకున్నా. సో ఈరోజు చెప్తున్నాను, ఆయనకి నేను భయపడినానని అప్పుడు ఎప్పుడు చెప్పలే. ఈరోజు ఆయన చనిపోయి కూడా సుమారుగా ఒక కొంతకాలం అవుతుంది. బట్ ఇన్నాళ్లకు నేను ఆయన గురించి చెప్తున్నాను. ఆయన భయంతో కాస్త చదువుకున్నా. మా అన్న భయం ఉంది, తర్వాత అక్కడ ఆయన అడతాడని భయం ఉంది. సో నాకు భయం లేదు, ముక్కోపి ఎవడి మాట వినడంటే నేను నమ్మను కదా మాస్టర్. సో నేను చాలా పెద్దలంటే భయం, పెద్దలంటే భక్తి, అందమంది సాటి వ్యక్తుల మీద గౌరవం అన్నీ పెట్టుకొని ఉన్నోడినే తప్ప అవన్నీ లేనోడేం కాదు. కానీ ఇంత బాగా చదువుకుంటూ వచ్చావు, మరి నీకేమైందిరా, ఎందుకు ఇలా కిందికి పోయావు అంటే, ఉన్నాయి. ఒక మనిషి చెడిపోయాడు, ఒక మనిషి ఫైనాన్షియల్గా చెడిపోయాడు అన్నమాట నన్ను అనగానే మళ్ళీ అందరూ అంటారు కదా, అందుకనే అంట చెడిపోయినాడు అనే మాట నేను అంగీకరించను. బట్ ఇంతమంది బాగుండి నీ ఒక్కడికి మాత్రం ఎందుకు రారు బాబు, నీకేమైంది ఇలా ఫైనాన్షియల్ కిందికి వెళ్ళిపోయినావు అని అంటే దానికి కూడా ఒక కారణం ఉండే ఉంటుంది మాస్టర్. ఆ కారణాలు ఏంటో 100 ఎపిసోడ్ల తర్వాత మా మాస్టర్ ఎవరో, <clears throat> మీరు మా మాస్టర్ ఎవరో, ఆ జాండ్లపేటోడా అనేది ఎవరో అది వివరంగా చెప్తాను మాస్టర్. బట్ 5వ తరగతి ఎర్రమరాజుపల్లిలో చక్కగా ఈ ఒక్క సంవత్సరం పూర్తిగా చెప్పిందంటూ 4-5 నిమిషాలు మీకు చెప్పానంటే మొత్తం చెప్పామంటే సరిపోదు, ఇంకా ఒక 20-30 సంవత్సరాలు కూడా సరిపోదు నా కథని. అందుకని నాకు తెలిసి ఒక 4-5 నిమిషాలు దీన్ని చెప్పేసి, 4-5 నిమిషాలు 10 నిమిషాలు కూడా ఒక్కొక్క ఎపిసోడ్లో ఒక్కొక్క తరగతి అన్న కంప్లీట్ చేయకపోతే కాదు కాబట్టి షార్ట్ కట్టే చెప్పేస్తున్నాను. అయితే మా మామయ్య ఎప్పుడు మా గంగిరెడ్డి బావ వేషాలు వేసేవాడు కదా వీధి నాటకాల్లో, బ్యారండి బ్యారండి వచ్చానట, నమస్తే వేగ బ్యారండి వచ్చానంట, బ్యారండి వచ్చాను మారు నిసగమున ఏదో సంథింగ్ పాట పాడాడు. అట్లాగే ఆయన కొడుకు త్రిలోకనాథ్ కూడా ఆయన అనంతరం ఆయన కూడా వేషాలు వేస్తున్నాడు. కాబట్టి వీళ్ళందరూ మా ఫ్యామిలీలో చాలామంది వీధి నాటకాలు వేసేవాళ్ళు. నాకు కూడా సినిమా పిచ్చి కాస్త అప్పుడే అంటుకునేదేమో పాపం.
అప్పుడు ఒక సినిమా పాట కూడా, దేవాది దేవ సినిమా పాట, సారీ, అది రాఘవేంద్ర నవరత్నాల్లో పాట. దేవాది దేవ గురు రాఘవేంద్ర, మము కరుణించు ఓ తండ్రి శ్రీ రాఘవేంద్ర, గురు రాఘవేంద్ర, దేవాది దేవ గురు రాఘవేంద్ర. అట్లా రాఘవేంద్ర నవరత్నాల్లో ఆ పాట. కలడని లేడని కలతలెందుకో, మంచి మనసులోనే కలడు రాఘవేంద్రుడు. కలడని లేడని కలతలెందుకో, మంచి మనసులోనే కలడు రాఘవేంద్రుడు. చక్కని నీ నడకయే మంత్రాలయము, ఆ చల్లని నీ కరుణయే బృందావనము. చక్కని నీ నడకయే మంత్రాలయము, ఆ చల్లని నీ కరుణయే బృందావనము. కలడని లేడని కలతలెందుకో, మంచి మనసులోనే కలడు రాఘవేంద్రుడు. అదే ఆ పాటలన్నీ కూడా రాఘవేంద్ర నవరత్నాల్లో భక్తి పాటలు వేసేవాడు. ఇంకా సినిమా పాటలు వేసి రామారావు పాటలు, కృష్ణ పాటలు, నాగేశ్వరరావు గారి పాటలు, ఇవన్నీ కూడా పాత పాటలు, ఓల్డ్ పాటలు వినిపించేవాడు. నిలువవే వాలు కనుల దాన, వయ్యారి హంస నడక దాన, నీ నడకలో హొయ్యలున్నని తాన, నువ్వు కులుకుతూ గలగల నడుస్తూ ఉంటే నిలువది నా మనసు, ఉలలన ఓ చెలియా ఉలలన అది నీకే తెలుసు. నిలువవే వాలు కనుల దాన, వయ్యారి హంస నడక దాన, నీ నడకలో హొయ్యలున్నది తాన. అది చాలా పాటలు ఉన్నాయి. సో ఈ విధంగా సినిమా పాటల్లో అప్పుడే ఈ పాటలు ఇంట్రెస్ట్ కానీ, ఈ సినిమా మీద పిచ్చి కానీ అక్కడే మొదలైంది. కొంచెం కొంచెం మొదలవుతూ వచ్చింది. అది ఒక పీక్ స్టేజ్ దాకా వెళ్ళింది. సో మాస్టర్, అందరూ ఒక విధమైన ఆలోచన కుదిరితే నాకు ఒక ఆలోచనతో నేను కాస్త ఫైనాన్షియల్గా దెబ్బతిన్నాను. సో ఇది ఒక ఎపిసోడ్ లాగా చెప్తూ వస్తాను. నాకు ఒక బిడ్డ పుట్టి నాకు ఒక పచ్చనిదనం కనిపించేదాకా నేను ఎలా ఆడాను, ఆ తర్వాత నుంచి ఏంటి ఆ మార్పు, ఇప్పుడున్న సిచ్యుయేషన్ ఏంటి అన్నీ చెబుతూ నా సినిమా దగ్గరలో రిలీజ్ అయ్యే దగ్గరలో ఆ పోస్టర్ పడేదాకా చెప్తాను మాస్టర్. సో నా వయసు 49 రన్నింగ్ కాబట్టి డబ్బే ప్రధానం కాదు, ఆశయం కూడా ప్రధానం అని ప్రతి ఒక్క వీడియోలో చెబుతూ వస్తాను. ఉంటాను మాస్టర్. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. మీ ద్వారా మా వ్యూవర్స్కి అందరికీ, నా స్నేహితులందరికీ, బంధువులందరికీ కూడా తెలియపరుస్తున్నాను. మీరు నా మీద ఒక మంచి ఒపీనియను, నేను కూడా పైకి రావాలా, ఆ ఫైనాన్షియల్ ఇబ్బందుల నుంచి బయట రావాలా, అప్పులు కట్టి డబ్బులో ఉండాలా అని మీకు అనిపిస్తే మీరు మీ వంతు ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, నన్ను ఆదరించండి. బాయ్.